మా వారికి ఎంతో ఇష్టమని చిన్న చేపలు తాగడానికి వెళ్ళాను. వీడు చేపలు చేసి పెట్టరా బాబోయ్ అంటే సకసక మంగళవారంలా చేసి పెట్టాడు. ఇంటికి వచ్చాక మళ్ళీ శుభ్రంగా క్లీన్ చేసుకొని నేను తోడుతన పులుసు పెట్టాను. ఎలా పెట్టానో చూపిస్తాను రండి.
ఈరోజు మన ఇంట్లో చిన్న చేపలు తోడుతన పులుసు పెట్టుకుంటాము. అంటే ఇది ఫ్రై గట్ట ఉండదు. ఈ చిన్న చేపలకి తోడుతన పులుసు పెట్టుకుంటే చాలా బాగుంటుంది. ఎలా పెట్టుకుందామో చూద్దాం రండి. ఇందులోని మనం కడిగి నీట్గా పెట్టుకున్న చేపలు ఇవి తోడుదన కాబట్టి మొత్తం ముందే అన్నీ కలిపేసుకుంటాము. దీన్ని తగినంత ఉప్పు, పులుసుకు తగినంత వేసేసుకోవాలి. అలాగే పసుపు, కారం, అలాగే దీనికి తగినంత అల్లం పేస్టు ఇది వేసుకొని ముందుగా ఇది బాగా కలిపేసుకోవాలి. ఓకే, బాగా కలిపేసుకున్న తర్వాత ఇందులోకి ఉల్లిపాయలు, టమాటీ, పచ్చిమిర్చి అన్నీ కట్ చేసుకున్నాను. ఇవి కూడా అన్నీ వేసేసుకోవాలి. ఇప్పుడు ఇది కారం అది బాగా పట్టించినవి పక్కన పెట్టేద్దాము. అదే గిన్నెలో పక్కన తీసి పెట్టేసాను. పెట్టేసిన తర్వాత ఈ గిన్నెలోకి ఈ ముక్కలన్నీ వేసేసుకోవాలి. వేసుకొని బాగా కలిపేయాలి. ఇది పూర్వంలోని మన అమ్మమ్మ వాళ్ళు చేసేవారు అనమాట. తోడుతన పులుసు అంటారు. చాలా టేస్ట్గా ఉంటుంది. ఇలా వేసేసిన తర్వాత దీంట్లో పులుసు వేసుకోవాలి. ఆల్రెడీ చేపల పులుసు కోసం అని నీట్గా కడిగేసి నానబెట్టేసి పులుసు తీసి వదిలేసాను. పులుసు ఇందులోని మనకు పులుసు ఎంత అవసరమో అంత వేసేసుకోవాలి. ఇలా చేస్తూ ఉంటే, ఇలా చూస్తూ ఉంటే పచ్చి పులుసు చేసినట్లుగా ఉంది కదా. ఓకేనా? ఇలా బాగా కలిపేసుకున్న తర్వాత మనం కలిపించుకున్న ముక్కలు కూడా ఇందులో వేసేసుకోవాలి. ఇదంతా స్టవ్ వెలిగించుకుంటా ముందే ఇవన్నీ చేసుకోవాలి. ఇలాగా చూడండి, దీనికి తగినంత నూనె కూడా వేసేసుకోవాలి. ఇంకొకసారి ఆయిల్ మొత్తం కలిసేలాగా ఇలా కలిపేసుకొని ఇప్పుడు ఉప్పు కారం సరిపోయింది లేదో చూసుకోవాలి. ఉప్పు కారము కరెక్ట్గా సరిపోయింది. స్టవ్ మీద పెట్టేసుకుందాం.
ఇది పెట్టేసి దీన్ని తగినంత మూత పెట్టేసి మరిగించేసుకున్నాం అనుకోండి, ఇది ఒక 10 నిమిషాల్లోనే మరిగిపోతుంది.
రండి చూద్దాము మన పులుసు ఎలా ఉందందిన. ఇది గరిటెతో గట్ట కలపకూడదు, ఏదైనా క్లాత్తో కానీ లేదంటే పట్టకర్ర ఉంటుంది కదా, పట్టుకొని ఇలా కలపాలి, లేదంటే చేప ఇరిగిపోతుంది. ఈ చేపల పులుసు మీరు ఎలా చేస్తారో నాకు కామెంట్లో చెప్పండి. ఇంకా ఆల్మోస్ట్ మన కర్రీ రెడీ అయిపోయినట్లే, పులుసు రెడీ అయిపోయినట్లే. ఇప్పుడు లాస్ట్లోని కొంచెం కొత్తిమీర వేస్తే మన చేపల పులుసు రెడీ అయిపోయింది. Thank you so much అండి అందరికీ వీడియో చూసినందుకు.